ఆత్మలతో మనం మాట్లాడచ్చా? ఖచ్చితంగా మాట్లాడచ్చు. మన పూర్వీకులు చనిపోతారు, తండ్రి చనిపోతాడు, తాత చచ్చిపోతాడు, నాయనమ్మ అమ్మమ్మ వీళ్ళంతా చచ్చిపోతారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక్కడ కూడా మనం ఎన్ని అడిగినా ఆన్సర్లు రారు. మరి వాళ్ళతో మాట్లాడాలని ఉంటుంది మనకి, కానీ మాట్లాడటానికి ఎలా? వాళ్ళు ఏమైనా వాళ్ళ సందేశాలు మనకి ఏమైనా వినిపిస్తాయా? వినిపించగలుగుతారంటే కాకుల రూపంలో వచ్చి చెప్తారు. సోది చెప్తున్నటువంటి వాళ్ళు వాళ్ళని అబ్జర్వ్ చేస్తే మీరు వాళ్ళు కొంత టాటాలజీని ప్రయోగించినా మరి వాళ్ళ సోది అనేటటువంటిది వాళ్ళు పంది రక్తాన్ని ఒక లేహ్యాన్ని వాళ్ళు రజస్వల కాకముందు వాళ్ళు తాగుతారు ఈ సోది చెప్పేటటువంటి వాళ్ళు. కాబట్టి ఆ అమ్మవారు గ్రామ దేవత, ఈ ట్రైబల్ అమ్మవారు ఏం చేస్తుందంటే వాళ్ళకి ఆ వాక్కునిస్తుంది. సామే వస్తు జిహ్వాగ్రే బ్రహ్మ రూప సరస్వతి ఓం అం అం ఇం ఇం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వదవద వాగ్వాదిన్యాయ స్వాహ అని. అప్పుడు ఈ సోదే చెప్పేటటువంటి వాళ్ళు వెళ్ళి ఆత్మని వాళ్ళు తెలియకుండా ఆ మంత్రం వాళ్ళ ముళ్ళులాగా తీసుకెళ్ళి ఆత్మను తీసుకొచ్చి చెప్పిస్తారు అని పెద్దలు చెప్తారు. నేను నమ్మేవాడిని కాదు, కానీ వాళ్ళు చెప్పే దాంట్లో సత్యం కనబడుతూ ఉండేది. అలాగనే అన్ని పాయింట్స్లో వాళ్ళు కవర్ చేయలేకపోయినా టాటాలజీ ప్రకారం భగవద్గీతే టాటాలజీ చెప్పేటటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రవచనకారులు అంతా ఉన్నారు, వాళ్ళు చెప్పేదే టాటాలజీ. కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు మనకి అర్థమైంది నాకు, ఓహో ఏదో దివ్యశక్తి ఉంది, అమ్మవారి యొక్క శక్తి ఆత్మను తీసుకొస్తుందని. సరే, చనిపోయినటువంటి ఒక మా ఫ్రెండ్ మురళి అని ఉన్నాడు. అతను ఏం జరిగిందంటే హైదరాబాద్లో వాళ్ళ బంధువుల అబ్బాయిని మర్డర్ చేశారు. మర్డర్ చేసి ఎవరు చంపేశారు అంటే భార్య చంపేసింది అన్నారు. అసలు ఏం జరిగింది తెలియాలా. And it was we all went and it was registered in the Visakhapatnam police station. So అక్కడ ఈ కేసు జరిగింది. అప్పుడు మేము వెళ్ళాము. వెళ్ళినప్పుడు అసలు ఆత్మతో మాట్లాడదామంటే దర్గాకి, ఇప్పుడు ముస్లిమ్స్ చేస్తారు చూడండి దర్గా దగ్గర మొత్తం, మరి అదంతా సత్యం, అదంతా సమాధులే ఉన్నాయి ఇటువంటివి. దర్గా దగ్గర, మసీద్ దగ్గర ఇవన్నీ కూడా లా ఇల్లాహ ఇల్లల్లాహ్ మహమ్మద్ రసూలుల్లాహ్ అల్లాహు అక్బర్ అల్లా అని కలిమాని తప్ప ఈ మరి ఏ కలిమా కూడా చదవని అవసరం లేదు. ఇది చదివి వాళ్ళ ఆత్మలతో మాట్లాడతారు వాళ్ళు. అలాగే జహాంగీర్ అని ఇప్పుడు దుబాయ్లో ఉన్నాడు మా శిష్యుడు. అతను నన్ను ఈ మురళిని తీసుకెళ్ళాడు. చూడు జహాంగీర్ అతను వచ్చాడు, అతను తీసుకెళ్ళంటే తీసుకెళ్ళాడు. చేసుకుని వెళ్ళిన తర్వాత ఆ చాంటింగ్ చేశాము ముస్లిం పద్ధతిలోనే, ఆ కలిమా చదివాము. అండ్ మంచి నామాజీ, అంటే రోజుకి 5 సార్లు బాగా నమాజ్ చేసేవాళ్ళు నామాజీ అంటారు, మంచి ప్రార్థనాపరుడు, భక్తుడు అని. సో ఈ మతం ఆ మతం అని లేదు, ఏ మతంతో in the name of Jesus Christ also these evil spirits can be eliminated. ఎందువలన వాళ్ళు ఏం చెప్తారు? ప్రభువా పరలోకమునందున్న నా తండ్రి Jesus, in the name of Jesus, Jesus పేరు మీద ఈ ఈవిల్ spirit నేను బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను అంటాడు. అది దైవనామం సిలువ అనేటటువంటి దాని ద్వారా వాళ్ళు బంధిస్తారు. వాళ్ళ నమ్మకం వాళ్ళది, అంతేగాని క్రైస్తవ మతంతో అవుతుందా, క్రైస్తవ మతం ఉందా, that is all separate and nonsense discussion. అందువలన ఈ యొక్క ఈ హిందూ మత పరంగా మరి చక్కగా వెళ్ళాము. చక్కగా ఆత్మ అనేటటువంటిది వెంటనే మన శరీరంలో ఎవరైతే నాకు కలిగినటువంటి అనుభవాలు చెప్తున్నాను, అప్పుడు వెంటనే అతని ఆత్మను మేము పిలవగానే ఆ ఒంటి మీదకి వస్తుందన్నమాట. అంటే గగురు పడుస్తుంది, గూస్ పంప్స్ అంటాం కదా, ఆ విధంగా రోమాలు నెక్కబరుచుకుంటాయి. అండ్ అప్రయత్నంగా మనకి చెప్తాం. ఆత్మలతో ఎవరైతే మర్డర్లు చనిపోయిన వాళ్ళు, యాక్సిడెంట్స్లో చనిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళు ఆత్మలు బయట తిరుగుతూ ఉంటాయి. అవి ఏవో చెప్పాలని అనుకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి, పాపం వాళ్ళు ఏదో స్వార్థంతో కాదు, ఇంకా శరీరమే పోయిన తర్వాత ఏం చేస్తారు? అందువలన వాళ్ళు మన చుట్టూ, ఇప్పుడు ఇక్కడ నేను కూర్చున్నాను, ఇక్కడ కొన్ని బిలియన్స్ ఆఫ్ కొన్ని లక్షల ఆత్మలు తిరుగుతుంటాయి ప్రతి మనిషి చుట్టూ కూడా. వాటికి దాహం వేస్తుంది, శరీరం లేదు, ఉపాధి లేదు. అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా వెళ్ళేసి ఎవరో ఒకరి బాడీలో మనకు ప్రవేశించి మనకు దాహం వేస్తుంది, మనం వెళ్ళి మంచినీళ్ళు తాగుతాం. ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తారు, ఈ యొక్క కోపాలు సడన్గా మనకు కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఏడుపు వస్తుంది, సడన్గా మనకు మనమే ఏడుస్తాం, బాధగా డిప్రెస్ అవుతాం. ఈ ఆత్మలన్నీ మన మీద ప్రవేశించడం వలన అన్నమాట. సో ఆ విధంగా ఈ వాళ్ళ చెప్పదలుచుకున్నటువంటి మెసేజ్ని వాళ్ళు చెబుతారనమాట, అప్రయత్నంగా జరుగుతాయి. కాబట్టి ఆత్మలు ఖచ్చితంగా మాట్లాడతాయి, వాళ్ళు చెప్పాలనుకున్న సందేశాలన్నీ కూడా మనకి చెబుతాయి. అండ్ వాళ్ళకి ఎవరైతే మరి సకాలం యాక్సిడెంట్స్లో చనిపోయినటువంటి వాళ్ళకి సకాలంలో ఈ పితృపిండాలు ఇవన్నీ శ్రాద్ధ కర్మలు చేయకపోతే అవి చేయించమని చెప్పి అవి ప్రాధేయపడతాయి. ఈ మూఢనమ్మకాలు పెంచేటటువంటి స్వార్థపూరితమైనటువంటి పురోహితులు కొంతమంది ఉంటారు. వాళ్ళు నువ్వు పిండం పెట్టకూడదు, ఎందుకు పెట్టకూడదు, ఎవడు చెప్పాడు పెట్టకూడదని. స్నేహితులకి కూడా పెట్టొచ్చు మనం, వాళ్ళు ఎవరో మనకు తెలియనటువంటి వాడు కూడా చనిపోతే మనం పెట్టొచ్చు, మన ఇంట్లో కుటుంబ సభ్యులే కాకుండా. అలాగే మరి శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముడికి పెట్టలేదా? బోలెడంతమందికి పెట్టారనమాట. కాబట్టి ఇవంతా పామర జనం నేర్చుకోవాలి, పండితులు చెప్తున్నప్పుడు, అంటే శాస్త్రం తెలిసిన వ్యక్తి చెప్తున్నప్పుడు నేర్చుకోవాలి. అంతేగాని శాస్త్రం తెలియకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు యూట్యూబ్లో చెప్తుంటే వాళ్ళు వింటే అది వినేటటువంటి వాడి కర్మ అనమాట. కాబట్టి ఇందులో శాస్త్ర ప్రామాణికత ఉంటుంది. ఒక అథర్వణ వేద పండితుడిగా, ఒక ప్రొఫెసర్గా నేను చెప్తున్నాను, ఆత్మలు మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఎవరైతే మీరు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు మళ్ళీ మీకు చెప్పేటటువంటి సందేశాలని మీరు ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు. The only thing you have to do is keep quiet, వెళ్ళడం, డీప్ మెడిటేషన్లోకి వెళ్ళడం, అండ్ సబ్ కాన్షియస్ మైండ్ని మీరు అవేకన్ చేయడం.
అండ్ అవేకన్ స్టేట్లో జాగృత అవస్థలో ఉండము, కాన్సన్ట్రేషన్ పెట్టడము, ఆ వ్యక్తి గురించి మనం తీసుకోవడము, ఒక బీజాక్షరం ద్వారా దాన్ని జాగృతం చేయడం. And this is all the philosophy of Lord Krishna. మగ భగవద్గీత కేవలం బోధించడమే కాదు, ప్రాక్టికల్ తంత్రగాడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే. అందువలన ఆయనకి తెలుసు. అందువలనే భీష్ముడికి ఆయన పిండ ప్రదానం అనేటటువంటిది పూరిలో చేశాడు. ఎన్నో ఆత్మలు మహాభారత యుద్ధంలో చనిపోయినటువంటి ఆత్మలందరినీ కూడా ఆయన తనలో కలుపుకొని మోక్షం ఇచ్చాడు. అది కౌరవుల పార్టీయా పాండవుల పార్టీయా అని కాదు, ఆయన అంత కరుణామయుడు ఆయన. కాబట్టి మనం విమర్శించడం ఈజీయే, ఇలా ట్రిక్స్ ప్లే చేసి చంపేశాడు ఇట్లా ఇట్లా అని. ధర్మ సంస్థాపన ఎవడైనా సరే మనల్ని కూడా లేపేస్తాడు. మనం ధర్మం కనుక పాటించకపోతే మన గతి కూడా అధోగతి పాలే. ఎవరైతే నాస్తికత్వం గురించి ఎక్కువ ప్రచారం చేస్తున్నారో, దేవుడి గురించి చెప్పకుండా వాళ్ళు మా ఇప్పుడు చూడండి నాస్తికులు మిమ్మల్ని ప్రజలు మోసపోకుండా ఉండండి అని చెప్తున్నారు. అలా కాకుండా ఆస్తికత్వపు ముసుగులో ఉండి వాళ్ళు నాస్తికుల కంటే కూడా మీరు బోధించకుండా శాస్త్రాన్ని వక్రించి చెప్తూ పేద ప్రజల్ని రక్తాన్ని తాగుతూ మోసానికి తీసుకెళ్తున్నారు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ తాట తీసేసేయడం ఖాయం అన్నమాట. కాబట్టి ధర్మ పాలన చేయకపోతే శ్రీకృష్ణుడు he will eliminate. అటువంటి ఆత్మలన్నింటినీ కూడా ఆ స్వామి చక్కగా మోక్షాన్ని ఇచ్చాడు. గురుబ్రహ్మ దత్తాత్రేయ స్వాముల వారు ఆ చనిపోయిన ఆత్మకి ఈ గణగాపురంలో ఆ బ్రహ్మరాక్షసుడికి గురుచరిత్రలో చదవండి, అక్కడ ఆయన మోక్షం ఇచ్చాడు. ఇలా శాస్త్ర ప్రామాణికంగా చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా మీ మీ పూర్వీకుల యొక్క ఆత్మలతో మీరు మాట్లాడుకోవచ్చు.